మీరు మనుషులా లేకుంటే మానవ మృగాలా? మమ్మల్ని ఓమన్ టీం అనుకున్నారా లేకుంటే యూఏఈ టీం అనుకున్నారా? టీ20లలో 300 చంపుడేందివే? గాడ్ మస్ట్ బి క్రేజీ. మా పరిస్థితి పగోని కూడా రావద్దు. ఏమైందివే మక్రము, దేని గురించి మాట్లాడతాను? దేని గురించి ఏంది స్కై బ్రో? నిన్న మాకు ఇంగ్లాండ్కు మ్యాచ్ జరిగింది, వాళ్ళు ఏకంగా 300 చంపిల్లు. వన్డేలల్లో 300 కొట్టుడు కామనే కదా మక్రము, దానికి ఎందుకంత బాధపడతాను? కొట్టింది వన్డేలల్లో అయితే నేనెందుకు బాధపడతా స్కై బ్రో? వాళ్ళు కొట్టింది టీ20 మ్యాచ్లా, వాళ్ళు కొట్టిన కొట్టుడు నుంచి మా బౌలర్లు ఇంకా తేరుకోలే. అవ్వగి ఇంగ్లాండ్ వాళ్ళదంతా వెరైటీ కథ ఉంటుందివే. ఆడకపోతేనో అసలే ఆడరు, ఆడితేనో వాళ్ళంతా డేంజర్ ఇంకెవరు ఆడరు. మొత్తానికి టీ20 ఇంటర్నేషనల్లల్లా 300 కొట్టిన మొదటి టీము ఇంగ్లాండ్ అన్నట్టు. షిట్ మ్యాన్ షిట్. సన్ రైజర్స్ని చరిత్రలో మొదటిసారి 300 కొట్టిన టీంగా నిలబెడదాం అనుకున్నా. అయినా స్కై భయ్యా, నువ్వు కనుక మొన్న యూఏఈ మ్యాచ్ మీద ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని ఉంటే మనమేగా 300 కొడుతుండే ఫస్ట్. అభిషేక్ తమ్ముడు, యూఏఈ మీద కొట్టుడు నువ్వు సౌత్ ఆఫ్రికా మీద కొట్టుడు ఒకటేనా? వాళ్ళ టీంలో రబాడా, విలియమ్స్, మార్కో యెన్సెన్ మంచి మంచి బౌలర్లు అందరూ ఉండగానే వాళ్ళు 300 చంపిళ్ళు. ఎస్, అట్లుంటుంది మనతోని. వన్ డే సిరీస్ అనుకో ఖచ్చితంగా ఏదో ఒక మ్యాచ్లో 400 కొడతాం. టీ20 సిరీస్ కాబట్టి 300తో సరిపెట్టుకున్నాం. గుర్తుపెట్టుకోల్లి, ఇప్పటి నుండి ఇంగ్లాండ్ గిట్లనే ఆడుతుంది నా కెప్టెన్సీలా. ఏం బ్యాటింగ్ చేసినవ్వే సాల్టు, ఆర్సీబీ ప్లేయర్ అనిపించినావు. 60 బాళ్ళ 141 కొట్టుడేంది, 15 ఫోర్లు 8 సిక్స్లు not out. నీలాంటి ప్లేయర్ ఆర్సీబీలుండు మేము చేసుకున్న అదృష్టంవే. కేకేఆర్కి అట్లా ఎంట్రీ ఇచ్చినా ట్రోఫీ గెలిపించిన, ఆర్సీబీలకు ఎంట్రీ ఇచ్చినా ట్రోఫీ గెలిపించిన. కూరలు ఉప్పు ఉండాలి, టీంలో ఫిలిప్ సాల్ట్ ఉండాలి. క్రిస్ గేల్ని చూసినా, బ్రెండన్ మెకల్లంని చూసినా, గ్లెన్ మ్యాక్స్వెల్ని చూసినా, ఏబీ డివిలియర్స్ని చూసినా, కానీ ఇదేం పిచ్చ కొట్టుడువే సాల్టు. రబాడా అన్న గౌరవం లేకుండా కొడతావా? వన్స్ మైండ్లో ఫిక్స్ అయిపోతే బ్లైండ్కి వెళ్ళిపోవుడే. మీరు సాల్ట్ కొట్టిన 141 నాట్అవుట్నే చూస్తాళ్ళు, నేను బట్లర్ బాబాయ్ కొట్టిన 83 రన్లను చూస్తానా? జస్ట్ 30 బాళ్ళల్లో 83 రన్స్, 8 ఫోర్లు 7 సిక్స్లు, 276 స్ట్రైక్ రేటు. ఏజ్ పెరిగే కొద్దీ బట్లర్ బాబాయ్కి ఊపత్తాంది తప్ప అలుపొస్తలేదు. నేను అవుట్ అయినాక నా తర్వాత వచ్చిన బేతేల్ తమ్ముడు, బ్రూక్ తమ్ముడు కొద్దిగంత స్లోగా ఆడిల్లు, కానీ నేనే కనుక సాల్ట్తో లాస్ట్ వరకు ఉండేది ఉంటే స్కోర్ ఎక్కడికి పోతుందనో మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా. వద్దు వద్దు, ఆ ఊహే భయంకరంగా ఉన్నది. మీతో ఇంకో మ్యాచ్ ఉన్నదంటేనే భయం అవుతుందివే. ఏమైంది సల్మాన్ తమ్ముడు, ఓమన్తోని మ్యాచ్ గెలిచినట్టున్నారు కదా? గెలుచుడు కాదు స్కై భయ్యా, వాళ్ళను వట్టిగానే బిసికినాం. 93 రన్స్ తేడాతోని గెలిచినాం. నెక్స్ట్ వేసేది మిమ్మల్నే. తమ్ముడు, మీ ఓపెనర్ షాహిబ్జాదా ఫర్హాను 29 బాళ్ళల్లో 29 రన్స్ చంపిండు, స్ట్రైక్ రేటు 100. గదే 29 బాళ్ళు మా అభిషేక్ తమ్ముడు ఆడితే ఏ 70 80 చంపుతాడు. ఇక కొత్త పిల్లగాడు సయీం అయ్యూబు మీరు ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే గీ ఓమన్ మీదనే డక్అవుట్ అయిండు. మొహమ్మద్ హారిస్ 153 స్ట్రైక్ రేటు, ఫఖర్ జమాన్ 143, హసన్ నవాజ్ 60. మా పిల్లగాళ్ళు వన్డేలలో ఇంతకంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో ఆడతారు కాదువే. అయినా మీరు ఓమాన్ మీదనే ముక్కి మూలిగి 160 కొడితే మాతోనేం గెలుస్తారువే మీరు?
అయినా మీరు పాప మొహమ్మద్ రిజ్వాన్, బాబర్ ఆజమ్ వీళ్ళిద్దరిని ఎందుకు డ్రాప్ చేసిల్లువే? వాళ్ళున్నా మీకంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో మంచిగా ఆడతారు కదవే. షిట్, కనీసం కాంపిటీషన్ కూడా ఇయ్యని టీంని పట్టుకొచ్చిల్లు. మీ బ్యాటింగ్ చూస్తే మీతో ఆడాలన్న మూడు, ఇంట్రెస్ట్ అన్నీ పోతాయి. మీరు గట్ల మమ్మల్ని లైట్ తీసుకోవాలనే కావాలని ఒమన్తోని స్లోగా ఆడినాం. మీరు గట్లనే మమ్మల్ని తక్కువ అంచనా వేయాలి. అసలు ఆట మేము మ్యాచ్లో చూపిస్తాం. ఏం చూపిస్తారువే మీరు? చూపియడానికి మీ దగ్గర ఏమన్నా ఉంటే కదా. అసలు ఐసీసీకి మా తరపు నుండి ఒక రిక్వెస్ట్, గిసొంటి స్లోగా ఆడే టీంలని స్టార్టింగ్ ఎలిమినేట్ చేయండి. టి20 వరల్డ్ కప్ దాకా పట్టుకరాకుల్లి, వీళ్ళతో ఆడి టైం వేస్ట్. అరే బ్రూక్ తమ్ముడు, మనం మనమే ఆడుకొని గెలిస్తే ఎట్లా చెప్పు? ఇసొంటి జోకర్లను కూడా ఆడిచ్చినప్పుడే వాళ్ళ ఆట ఏందో వాళ్ళకి తెలుస్తుంది. డీకే భయ్యా, నువ్వు మెగా ఆక్షన్కి ముందు నీ తల తిక్క స్ట్రాటజీస్తోని బట్లర్ను వదిలేసి మరీ ఫిలిప్ సాల్ట్ని తీసుకున్నప్పుడు నాకు కొద్దిగంత బీపీ లేచింది. కానీ నువ్వు తీసుకున్న గదే ఫిలిప్ సాల్ట్ మనల్ని ట్రోఫీ గెలిపించిండు. ఇప్పుడు బట్లర్ కంటే డేంజర్గా ఆడతాండు. మరి అట్లుంటుంది కోహ్లీ మనతోని. వట్టిదే అనుకున్నావా డీకే అంటే? మన సాల్ట్ తమ్ముడు ఒక్కడే 60 బాళ్ళ 141 రన్స్ కొట్టిండు. ఈ పాకిస్తాన్ టీం అయితే మొత్తం కలిపి కూడా కొట్టరు. మనం తీసుకున్న చిన్న తమ్ముడు బేతలు కూడా 14 బాళ్ళల్లో 26 రన్స్ చంపిండు. Future is also strong. DK నమ్ముకోల్లి, ఉన్నది అమ్ముకోల్లి. మక్రాన్ తమ్ముడు, గిట్లనే నన్ను కెప్టెన్సీ చేస్తే వన్ డే సిరీస్కి నేను కెప్టెన్ చేసి గా ఇంగ్లాండ్ వాళ్ళని ఎట్లా బిసికినా? చరిత్రలో ఫస్ట్ టైం 300 కొట్టించిన టీంగా మనం రికార్డుకి ఎక్కినాం. ఇలాంటి చెత్త రికార్డులు మనకు అవసరమా చెప్పు? నేను సౌత్ ఆఫ్రికా క్రికెట్ని ఎక్కడికో తీసుకుపోదాం అనుకుంటానా, మీరు అక్కడికి అత్తలేరు, ఇక్కడనే ఉంటారు. అరే బావుమా భయ్యా, ఎందుకు టెన్షన్ పడతాను? ఇంకో లాస్ట్ మ్యాచ్ ఉన్నది కదా. ఫస్ట్ మ్యాచ్ మనం గెలిచినాం, సెకండ్ మ్యాచ్ వాళ్ళు గెలిచిళ్ళు, మళ్ళీ మూడో మ్యాచ్ మనం గెలుస్తాం. సిరీస్ మనదే, నువ్వు తడిగుడ్డేసుకొని పడుకో. మా పిచ్చకొట్టుడు చూసినాక కూడా మీకు ఇంకా సిరీస్కి వెళ్తామన్న నమ్మకం ఉన్నదంటే మళ్ళోసారి 300 కొట్టాల్సిందే. మొన్న ఇండియాని చూసిల్లు, నిన్న పాకిస్తాన్ని చూసిల్లు, ఇవాళ శ్రీలంకని చూస్తారు. ఏమున్నది ఆటగా, ఇండియానే ఏషియా కప్ గెలుతుంది అనుకుంటారు కదా. ఇవాళ మేము బంగ్లాదేశ్ని ఓడించే విధానం చూసి శ్రీలంకను చూసి భయపడాలే. మేం భయపడే సంగతి తర్వాత కానీ ఫస్ట్ బంగ్లాదేశ్తో మీరు భయపడకుండా ఆడుల్లి. వాళ్ళని తక్కువ అంచనా ఎత్తే మీకే మొదటికే మోసం వస్తుంది. ఎస్, స్కై భయ్య కరెక్ట్ చెప్పిండు. ఇంగ్లాండ్కు ఫిలిప్ సాల్ట్ ఉంటే బంగ్లాదేశ్కి గీ లితాన్ దాస్ ఉన్నాడు. మొన్ననే కష్టపడి హాంకాంగ్ మీద ఈజీగా గెలిచినాం, ఇవాళ శ్రీలంక మీద కూడా గెలుస్తాం. గ్రూప్ బీలోకి వెళ్ళి క్వాలిఫై అయ్యేది గీ బంగ్లాదేశే. అది కాదు ఫకర్ భయ్య, 93 పరుగుల భారీ తేడాతోని గెలిచినాం. మనం కదా టాప్లు ఉండాల్సింది. మన నెట్ రన్ రేటు +4 ఉన్నది. కానీ ఇండియా ఎట్లా టాప్లు ఉన్నది నాకు అర్థం కాదు. అందుకే స్కూలుకు పోయి చదువుకోవాలి తమ్ముడు. వాళ్ళు గెలిచింది ఒక్క మ్యాచ్ అయినా కానీ వాళ్ళ నెట్ రన్ రేటు +10 ఉన్నది. చరిత్రలో ఇసొంటి net run rate never before never after. మనం కనుక గిదే ఆట ఆడుకుంటూ పోయినామనుకో, వాళ్ళు మనల్ని సేమ్ యూఏఈని ఎట్లా బిస్కిల్లో గట్లనే బిసికి +20కి పోయినా పోతారు. అయినా సల్మాన్ భయ్యా, అందుకే స్కూలుకు పోయి చదువుకోవాలి. మీకు నెట్ రన్ రేట్తో సంబంధం ఏమున్నది చెప్పు? మీ గ్రూప్లో ఎట్లాగో రెండు డమ్మీ టీంలు ఉండనే ఉండే, ఒకటి ఒమాను, ఇంకోటి యూఏఈ. వాటి మీద ఎట్లయినా మీరు గెలుస్తారు. ఇక ఇండియాతో మీరు ఎట్లయినా గెలిచినా ఓడిపోయినా క్వాలిఫై అవుతారు. ఆ మాత్రం దానికి నెట్ రన్ రేట్ ఎందుకు?
కరెక్టే కదా, ఇండియాతోని మ్యాచ్ అనేసరికి కన్ఫ్యూజన్లో మర్చిపోయినా. అయినా సల్మాన్ తమ్ముడు, గా యూఏఈతోని మేము మొత్తం మా ఫోర్సు పెట్టి ఆడలేదు. ఏదో పాపం పసికూనలని ఆడి ఆడనట్టు వట్టిగా జలకిచ్చినాం. కానీ మీతోని మ్యాచ్లో మాత్రం పిల్లగాళ్ళందరూ 100% కాన్సన్ట్రేషన్ పెట్టి ఆడడానికి రెడీగా ఉన్నారు. ఇక సినిమా ఎట్లుండబోతుందో నీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా. ఏంటిది భయ్యా, టీ20 మ్యాచ్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. మా ప్లేయర్లకు 150 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో ఆడుడు రాకపోవచ్చు. అంత మాత్రాన మేము గెలవలేమని కాదు. మేము కొట్టిన తక్కువ స్కోర్ని కూడా ఎట్లా డిఫెండ్ చేసుకుంటామో నిన్న చూపించినాం. ఏది ఓమన్తోనా? రేపు మీతో కూడా చూపిస్తాం. Let's meet in the ground. వాస్తవం చెప్పాలంటే వీళ్ళు లోపల లోపల భయపడతారు మనతో మ్యాచ్ అనేసరికి, కానీ బయటికి మాత్రం ఆ భయాన్ని చూపిత్తలేరు. మీ లోపడున్న భయాన్ని మీ ముఖాల మీదకి తీసుకొత్తా. గ్రాముల్లో కేజీల్లో కాదు, టన్నులు టన్నులల్లో తీసుకొత్తా. Let's meet in the ground. So friends, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి. ఇక మనలాగా క్రికెట్ యానిమేషన్ స్పూఫ్స్ ఎవరైనా చేద్దాం అనుకుంటే వాళ్ళ కోసం ట్యూటోరియల్ వీడియోస్ అయితే చేసిన. సో అదైతే పెయిడ్ కోర్స్ ఉంటుంది. సో ఆ కోర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన Instagram ఐడికి మెసేజ్ చేయండి. సో స్క్రిప్ట్ రాయడం దగ్గర నుండి మీరు ఎడిటింగ్ ఎట్లా చేయాలి, తర్వాత వ్యూస్ ఎట్లా తెచ్చుకోవాలి, సో ఇవన్నీ అయితే కవర్ చేసిన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఇక టీ20లలో ఫస్ట్ 300 మనం సన్ రైజర్స్ కొడుతుంది అనుకున్నాం. ఆల్మోస్ట్ వాళ్ళు కొట్టినంత పని చేసిళ్ళు, దగ్గర దాకా వచ్చిళ్ళు, 290 క్రాస్ అయ్యిళ్ళు. బట్ ఇంటర్నేషనల్ క్రికెట్లో ఎవరు 300 కొడతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. బట్ ఇంగ్లాండ్ అయితే కొట్టి పడేసింది. అది కూడా చిన్న చిన్న పిల్లిబిత్తిరి టీంల మీద కాదు, డైరెక్ట్ సౌత్ ఆఫ్రికా మీదనే కొట్టింది. ఈ మ్యాచ్ను బట్టే మనం అర్థం చేసుకోవచ్చు next year T20 World Cup ఎంత దారుణంగా జరగబోతుందో. ఇక ఆ మ్యాచ్ మీద మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.